గారు ఇలా లేపేమని ఎల్లో డాలర్ మాత్రం ఏమన్నా మా వాడిని బతకనే ఉండి.
ఏ ఓ
ఓ కావాలని
లైట్ అది నీ ఫోన్లో లైట్ లేదు కాబట్టి
చెప్పుకోరా. Thanks అన్న, thanks అన్న. అభిమానంతో చూడు, అభిమానంతో లైక్ అయితే అయ్యా పక్క ఇది చూడు, ఏడు చూడు, ఇది
కనపడుతుంది ఇప్పుడు కనపడుతుంది.
మళ్ళీ ఉంటుంది మీరు.
ఏట్రా ఎప్పురా ఎప్పురా దమ్ముంటే ఎప్పురా, నీ చెప్పరా, నీ చెప్పరా, నీ చెప్పరా.
ఏందా ఏదైనా ఉంటే పక్కకు లేడీస్. <laughs>
పట్టుకో. ఈ బాడీ, ఈ బాడీ ఇదే, ఇది గొడ్డలతో నరికిన బాడీ ఇదే.
ఆ కాట్లు కనపడలేదు ఘాట్లాడా
మారిపోయినా మగలీరా దమ్ముండి చూడు. ఇప్పినా 10 మందిలో సొక్క ఇప్పినా నాకేం భయంలే.
కత్తి తీసుకొని వచ్చి ఘాట్లు వేయండి మంచిగా. చిన్న చాకు తీసుకొని అదే
10 మందిలో చొక్క చెప్తా భయంలే నాకు, మగోడు నేను, నాకేం భయమా? ఆ రోజు ఒంటి మీద గుడ్డలు ఇదో ఇట్టే మా ఊరికి ఇట్టే గుడ్డలు లేకపోయినా నన్ను గుర్తుపడతారు నమ్మనుండే.
చొక్కా కాదు భయ్యా, అది ప్యాంట్ ఇప్పంటు,
ఇదే గుడ్డలు లేకుండా వస్తా బాడీకి ఇదో ఇట్టే ఇప్పే అది కూడా చెప్తా.
ప్యాంట్ అంటే ఇప్పండి.
అన్న. డేలో పో, నైట్ లో కనపడవు,
గుడ్డ లేకుండా గుడ్డలు లేకుండా పబ్లిక్ లో వచ్చినా కూడా నన్ను కుమార్ గడ గుర్తుపడతారు.
నైట్ కనపడవు, డేలో పో.
కానీ బెజవాడ కానీ గుర్తుపడతారు ఎవరో. కుమార్ గడ అంటే అదిరే అదిరా అదిరా నాకు నేను వేసుకున్న బ్రాండ్ ఇది చెప్తా, నా బ్రాండ్ ఇది.
ఎరుపు,
అదే రెడ్ కలర్ చొక్కా
ఏదైనా ఏ
ఎర్ర, నలుపు నలుపు.
ఎప్పుడు వేసుకొని వచ్చే చొక్కా,
నా వద్దు తెలుసు కదా, ఈ చేతులు వ్యవసాయం చేసిన చేతులు.
ఎర్ర చొక్కా, ఎర్రచందనం, ఎర్రచందనం
అవి మాట్లాడదాక
కాదు కాదు, ఎర్ర చొక్కా అంటే ఎర్రచందనంతో ముంచుకొని.
కంటెంప్ట్ ఆఫ్ the court అన్నట్టు. లేదు లేదు, రైట్.
సర్లే పోదామా పోదామా.
ఫోన్ వస్తుంది,
ఇప్పుడే ఒక ఇంటర్వ్యూ ఉంది, కట్ సార్ thank you ఆపేద్దాం, వదిలే ఫోన్.
కట్ చేయి కట్ చేయి కట్ చేయి కట్ చేయి.
ఇంకా తేజ తేజ ఫోన్ చేస్తాను, పోదామా?
ఏం నాన్న ఎవరా
ఆంటీ ఫోన్ చేస్తుంది.
ఇంకా అందరికి చాలు, ఇంకా నేను పోయేస్తాను, ఇంటర్వ్యూ ఉంది నాకు, నాకు చాలా పనులు ఉన్నాయి, నేను
live లో మాట్లాడు. తేజ ఏంటందిలే.
పోరా నాయన,
పోవాలా. రేపు మళ్ళీ ఆన్ చేస్తా live, సరేనా? రేపు మళ్ళీ live ఆన్ చేస్తాను, మీరు చూస్తా ఉండండి. 10 మంది చూస్తారు ఇప్పుడు దాకా. మన బాను లేదు కానీ అంతే, బాను లేదు కదా పక్కన. సర్లే బాను, సర్లే. 200 మంది ఇప్పుడు దాకా. పని పని లేక అక్క, చాలా పని లేక పోతాను పోతాను అక్క, నేను పోతాను అక్క.
మమ్మల్ని అంటే పోతుంది
నేను
నీ వల్లే.
నువ్వు మమ్మల్ని అన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? మమ్మ ఆడపిల్లల్ని అన్న వాళ్ళ దగ్గరకు పోయి నువ్వు మాట్లాడుతున్నావు.
ఎవడు లోనడా పిల్లడా
ఆ ఎవడో నీకే తెలుసు వాడు. ఆడపిల్లని అన్న వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావు, మాకు తెలీదా ఏంది?
నాశనం అయిపోతారా?
మేము పిచ్చోళ్ళం కాదు.
ఆడపిల్లనంటే నాశనం అయిపోతాడు వాడు, మట్టి గుడ్డుకుపోతాడు వాడికి పునర్జన్మలో
అదే వాళ్ళ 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 సంపాదించడానికి ఆ మూలకు ఒకళ్ళని తీసుకుపోయి మాట్లాడుతున్నావు, ఆ లాస్ట్కి ఒకళ్ళని తీసుకుపోయి మాట్లాడుతున్నావు.
ఆ రోజు గొడవ ఏందిరా వాడు?
మరి చెప్పాలి, నువ్వు చెప్పాలి వాళ్ళని.
బాను ఇంకేమన్నాడు? బాను ఇంకేమన్నా?
ఏమనలేదు.
బానునే వాడు
అదే నిన్న తిట్టిన తిట్లకి వాళ్ళకి తెలుసుకొనే ఉంటారులే, తెలుసుకుంటే నాకు ఏం ఇబ్బంది లేదు, ఏం ప్రాబ్లం లేదులే.
తెలియదు అక్క. అక్కక్క
కానీ వాళ్ళు తెలుసుకున్నా ఇబ్బంది లేదు నాకు, ఇంకేం వాళ్ళకి ఆల్రెడీ నేను తిట్టిన తిట్లు వినే ఉంటారులే మమ్మల్ని అన్నోళ్ళు, నాకేం టెన్షన్ లేదు.
ఒక మాట చెప్పింది నాకు నిజంగా వాడు బాను నాకు తెలియదు అక్క.
అది
నిజంగా ఆ గొడవ ఆపుదాము ఈ అన్న ఏదో అన్నాడని ఈ అన్న సీరియస్
మనం ఇక్కడ మాట్లాడుతున్నామా, ఆల్రెడీ నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అర్థమైందా నీకు?
అక్క తెలియదు అక్క. ఏమని నాకు అర్థం ఇంకోటి ఏమందక్క, అది అది కాదక్క, గొడవ పెద్ద అయిపోతే గొడవ ఆపుదామని ట్రై చేస్తాం.
నిన్ననేగా చెప్పింది అంత క్లియర్గా, మళ్ళీ పదే పదే చెప్పాలంటే బాగుండదు అది. ఇప్పుడు ప్రతి ఒక్కరు వస్తున్నారు, ఈయన పవన్ ఉన్నారు ఇక్కడ, ప్రతి ఒక్కరు ఉన్నారు,
ఇప్పుడు ఎవడైనా రమ్మను ఎగి తనేస్తాడు మొక్కన. ఇప్పుడు రమ్మను ఇప్పుడు
ఎందుకంటే
ప్రతి ఒక్కరు చూస్తున్నారు వీళ్ళు వాళ్ళే వస్తున్నారు రోజు, పాతోళ్లే పాతోళ్లే.
మనోళ్ళు అక్క అందరూ, మనోళ్ళు అందరూ
ఇప్పుడు నీ ఛానల్లో మేము మాట్లాడేటప్పుడు ఏమని మాట్లాడుతున్నాము? నేను తమ్ముడు అంటున్నాను, సిగ్గులేదా మాత్రము?
మంచిగానే మాట్లాడతా కామెడీ సరదా. అవును అదే ఓడుకు ఆ అన్న నా కొడుకు వాడు అమ్మ నీకు వదిలేక నాకే భయంకరంగా వస్తే బూతులు లేదక్క.
తమ్ముడు అంటే ఒక తల్లి కడుపులో పుట్టాల్సిన అవసరం లేదు. సరే, నీ మీద పడి పడి మాట్లాడామా చెప్పు అది. మరి ఆ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారు అది చెప్పు.
వాడు ఎవడో ఏ నా కొడుకు మాట్లాడు, వాడు అమ్మ నీకు వదిలేబ్బా, వాడు అక్క వాడు ఉండక నా కోపం తెప్పించాక నాకు ఇంకా భయంకరంగా వస్తే బూతులు ఆపేసా లేవా?
నేను ప్రశాంతంగా తిట్టినా కానీ, లోపల లోపల తిట్టినా కానీ వాళ్ళైతే సర్వనాశనం మట్టి కొట్టుకొని పోతారు.
అవునక్క,
ఎక్కడో ఒక చోట ఏదో ఒక బండికి పచ్చనట్టు చస్తారు.
నేను ఎవడైనా చెప్తా, మా ఎక్క నన్ను చెప్తా, నేను
మాకేం టెన్షన్ లేదు.
ఎవడని అడగను, నాకు తెలియదు అక్కడ నిజంగా. లేకపోతే వాడు నేను అడుగుంటా.
వస్తున్నాంలే, దొరకని ముగ్గురిని పట్టుకోవాలి ఇప్పుడు. ఆ ముగ్గురు దొరికితే మాత్రము తాట తీసే పోతారు.
పోనన్నా వెళ్దామా అక్క? చిన్న ఛాన్స్
పోరా పో. నీ మీద తమ్ముడు, నీ మీద నాకేం కోపం లేదు.
పోదాంరా. నాకు తెలుసు అక్క, ఎందుకుంటది
ఎందుకంటే ఇప్పుడు నీ గురించి కాదు, ప్రతి ఒక్కరు వస్తారు, మాట్లాడమంటారు, మాట్లాడతాం, మా వరకు మేము కూర్చుంటాము అంతే.
అంటే ఎవరన్నా అంతేగా, ఎవరు వచ్చినా అంతేగా.
ఎవరితో ఇప్పుడు నీతో మాట్లాడినట్టు కానీ రెస్పెక్ట్ ఇచ్చి, పవన్ గారితో మాట్లాడినట్టు కానీ నేను ఎవరితో రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడతా, ఓవర్గా మాట్లాడను, అంతే కదా.
అవునా అవునక్క,
మరి అలాంటప్పుడు చెప్పుకోవద్దు, చూస్తే పట్టుకోవాలి.
వాళ్ళకి నిజంగా నాకు తెలియదు అక్క.
మరి
వాడు ఆ కొడుకు నువ్వు నిజంగా తెలియదు. నేను అడిగేవాడిని, ఏం సార్ ఏం అక్క అడిగాను, నాకు తెలియదు నిజంగా. ఏనా ఏమన్నా
మాకు మా ఊరు అబ్బాయి ఉన్నాడులే, ఆ అబ్బాయి వచ్చి చెప్పాడు, aunty పక్కకు పిలిచి చెప్పాడు.
నాకు తెలీదు
మరి తిట్టిన తిట్లకే దెబ్బకి వెళ్ళిపోయారు వాళ్ళు ముగ్గురు.
అతను, నాకు తెలియదు అక్క. ఆడని నాకు తెలియదు అక్క నిజంగా. లేకపోతే నేను అడుగుంటాను, నేను దేనికి అడగను? నా దగ్గర ఛానల్ మాడారుగా, మరి నాకు బాధ్యత ఉంటుందా?
అదే నాకేం టెన్షన్ లేదులే, కానీ అదుపులో ఎవరైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితేనే బాగుంటుంది, అర్థమైందా?
నేను మాట్లాడినా?
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితేనే బాగుంటుంది.
అవునక్క, నేనే అందరు చెప్తున్నా, ప్రతి ఒక్క నా కొడుకు చెప్తున్నది.
ఇప్పుడు మీ ఛానల్స్ ఒకటి తమ్ముడు, మీ ఛానల్స్ ఎవరి ఛానల్స్ అయినా పాపం వాళ్ళు అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి మనం మాట్లాడతాము.
అవునక్క,
మనం అదేంటి మనం హైలైట్ అవ్వాలని మాట్లాడట్లా, మీ ఛానల్స్ కొంచెం హైలైట్ అవ్వాలని మాట్లాడతాము, అయితాయని మాట్లాడతాం.
అవునులే, లేడీస్ ఉంటే అవుతాయి.
అక్కడ ఏముంది, మనము సినిమాల గురించి మాట్లాడుతున్నాము, ఇంక దేని గురించి మాట్లాడుతాము చెప్పు తమ్ముడు నువ్వు.
పోనా వెళ్దామా? రారా. ఛానల్ డబ్బు
ఎప్పుడైనా సరే ఎవరైనా సరే ఆడపిల్లలు రెస్పెక్ట్ మాట్లాడాలి అంతే.
ఛానల్ డబ్బు ఇంటర్వ్యూ నీ గురించి
నీ మీద నాకేం కోపం లేదు.
నాకు తెలుసు అక్క, నాకు తెలుసు అక్క, నీకు దండం.